నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులందరూ ఒక ప్రశ్న అయితే అడుగుతూ ఉన్నారు. మేమైతే బయోమెట్రిక్ ను పూర్తి చేయలేదు, ఇండియాకు వెళ్ళవచ్చా లేదా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసినట్లు స్థానిక మీడియా తెలిపింది. భద్రతా మూలాల ప్రకారం బయోమెట్రిక్ విధానం లేకుండా ప్రయాణించే ప్రవాసులు తమ యొక్క దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్ళవచ్చని చెప్పి, అలాగే ప్రవాసులు తిరిగి కువైట్కు కూడా రావచ్చని చెప్పి అధికారులు తెలిపారు. వేలిముద్ర వేయని ప్రవాసులు విమానాశ్రయంలో లేదా కువైట్లోని ఆరు గవర్నరేట్లలోని వేలిముద్ర బయోమెట్రిక్ కేంద్రాలు మరియు షాపింగ్ మాల్ సెంటర్లను సందర్శించి వేలిముద్ర వేయవలసి ఉంటుందని చెప్పేసి, వేయని పక్షంలో చాలా మంది ప్రవాసులు, ముఖ్యంగా మన భారతీయులు చూసుకుంటే ఇండియాకు వెళ్లి కువైట్కు తిరిగి రావచ్చా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేదన్నా, ఒకవేళ మీరు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకపోయినా సరే మీరు ఇండియాకు వెళ్లి తిరిగి మళ్ళా కువైట్కు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ లో బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఫింగర్ ప్రింట్ చేయడంలో విఫలమైతే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని నిబంధనలు పాటించని వ్యక్తుల లావాదేవీలు నిలిపివేయబడతాయని చెప్పి, అలాగే వారు దేశంలోకి ప్రవేశించకుండా నిరోధించబడవని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మీరు ఒకవేళ ఇండియాకు వెళ్లి కువైట్కు వచ్చినా సరే, కువైట్కు వచ్చిన తర్వాత కూడా మీరు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సంబంధించి మీరు అకామా రెన్యువల్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆ యొక్క మంత్రిత్వ శాఖకు సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నిలిపివేయబడతాయని చెప్పి, ప్రవాసుల ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిందన్న. కాబట్టి అందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.